అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో ఏంటంటే జీపీఓకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. గ్రామ పాలన ఆఫీసర్కి సంబంధించినటువంటి ఎవరైతే ఎక్స్వీఆర్ఓ వీఆర్ఏ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి మరొక అవకాశం కల్పిస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరిగింది ఈ జీపీఓకి సంబంధించి. ఇక చూసుకోవచ్చండి, మనకు జీపీఓ పోస్టులకు వచ్చేసి టోటల్గా మనకు 2439 దరఖాస్తులు అయితే రావడం జరిగిందండి. అండ్ ఇప్పటికి కూడా కొంతమంది క్యాండిడేట్స్ అనేది ఇంకా అప్లికేషన్ అనేది పెట్టలేదు. అండ్ వాళ్ళ కొరకు మరికొన్ని రోజులు గడువు పెంచాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి జీపీఓకి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించినటువంటి మరికొన్ని రోజులు గడువు కూడా పెంపొందించడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి కూడా అఫీషియల్గా ఇవాళ వెబ్ నోట్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చండి, గ్రామ పాలన అధికారులకు సంబంధించినటువంటి జీపీఓ పోస్టుల భర్తీలో భాగంగా రెండో విడత ఎంపికకు కూడా 2439 మంది దరఖాస్తు చేసుకోవడం అయితే జరిగింది. అండ్ ఈ నెల జీపీఓల ఎంపికకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ భూ పరిపాలన ప్రధాన కమిషన్ జారీ చేయగా 14వ తేదీతో ముగియమైతే జరిగింది. అంటే మన రీసెంట్గా 16th వరకు లాస్ట్ డేట్ అనేది కంప్లీట్ కావడం జరిగింది. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి 10,954 గ్రామాలకు గ్రామ పాలన అధికారులకు నియమించాలనేది ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుంది. అండ్ దీనికోసం పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇక మొదటి విడతలో 3,454 మంది ఎంపిక కావడం అయితే జరిగింది. కాగా మొదటి విడతలో చాలామంది దరఖాస్తు అయితే చేసుకోలేకపోయారని మరో అవకాశం ఇవ్వాలని కూడా రెవెన్యూ సంఘాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అయితే కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీంతో రెండో విడతలో అవకాశం కల్పించడం అయితే జరిగింది. అయినప్పటికీ చాలా తక్కువ దరఖాస్తులు కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరికొంత గడువు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలిసింది. అండ్ ఈ నెల 27న దీనికి సంబంధించినటువంటి అర్హత పరీక్షను అయితే నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే ఈ మంత్ 27thలోగా మనకు ఎగ్జామినేషన్ ఉంటుంది. బట్ ఇక దీనికి సంబంధించి కూడా మళ్ళీ అప్లికేషన్ రిసీవ్ ఎప్పుడు చేసుకుంటారు అనేది వెబ్ నోట్ అనేది అందించడం జరుగుతుంది. ఆ వెబ్ నోట్ రాగానే మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. అండ్ ఈ 27th రోజులోనే మనకు లైసెన్స్డ్ సర్వేయర్కి సంబంధించినటువంటి ఏదైతే ఎగ్జామినేషన్ ఉందో దానికి సంబంధించి కూడా ఇదే రోజున ఎగ్జామినేషన్ అనేది పెట్టనీకైతే అధికారులు అయితే సన్నద్ధం అయితే చేయడం జరిగింది. ఇది జీపీఓకి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. అండ్ ఎక్స్వీఆర్ఓ వీఆర్ఏకి సంబంధించి ఇంకా ఎవరైనా క్యాండిడేట్స్ ఉంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి, మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకా అప్లికేషన్ పెట్టకుంటే ఇప్పుడు పెట్టండి. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ లింక్స్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఛానల్ని కొత్త వాళ్ళు విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియోకి. అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లేదంటే వీడియో బాగాలేకపోయినా కూడా కామెంట్ చేయండి. నేను దానికి సంబంధించి కూడా సాల్వ్ చేస్తాను. అంటే వీడియో ఇంకా ఏమైనా ఇంకా నీట్గా రావడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తానండి. అండ్ ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అండ్ ఫ్యూచర్లో మీకు ఎర్లియర్గా జాబ్స్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ లైక్ ఎస్ఎస్సి కానీ, టీజీపీఎస్సీ కానీ, టీజీఎల్పిఆర్బికి సంబంధించి కానీ, ఎంహెచ్ఎస్ఆర్బికి సంబంధించి కానీ, ట్రిబ్కి సంబంధించి కానీ, లేటెస్ట్ విఆర్ఓకి సంబంధించి, రైల్వే డిపార్ట్మెంట్ కానీ, ఎస్ఎస్సి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అన్ని సెంట్రల్ అండ్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మన ఛానల్లో షేర్ చేయడం జరుగుతుంది. అండ్ ఎర్లియర్గా మీకు ఇదే వీడియోలో కాకుండా నార్మల్గా డైరెక్ట్గా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో కొట్టండి. కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ మీకు దొరుకుతుంది. ఓకే అండి, thank you everyone.